వికేసి పార్టీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు జయసుధ ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతి సందర్భంగా గుంటూరు లాడ్జి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం పేద మహిళలకి ఉచితంగా చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. అంబేద్కర్ చేసిన సేవలను, ఆయన మార్గాన్ని లక్ష్యంగా ఎంచుకొని ఆయన భారతదేశ వ్యాప్తంగా స్మరించుకుంటూ ఘన నివాళులు అర్పిస్తున్నారని చెప్పారు. పేద మహిళలకి చీరలు పంపిణీ చేసిన జయసుధను అభినందిస్తున్నారని అన్నారు. కార్యక్రమంలో దళిత బహుజన సంఘాల నాయకులు పాల్గొన్నారు.
వర్ధంతి సందర్భంలో మరి సామాజిక న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం వంటి విలువలకు వారెంతో ప్రాధాన్యత ఇచ్చారు. వారు ఈ దేశానికి చేసిన ఎనలేని సేవలను జ్ఞాపకం చేసుకుంటూ మరి మంచి కార్యక్రమాన్ని పేదలకు వస్త్రదానం చేస్తున్నటువంటి విసికే పార్టీకి చెందిన జయప్రద గారిని అభినందిస్తూ, విసికే పార్టీ చీఫ్ గారికి మరి పార్టీలో ఉన్న వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఇక్కడున్నటువంటి సోదరులు నీలాంబరం గారు, పెద్దలు, స్త్రీలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, తప్పకుండా మన సమాజం భవిష్యత్తులో మరింత ఉన్నతంగా ఎదగటానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచనలు మనం కార్యరూపంలో ఉంచినట్లయితే తప్పకుండా భగవంతుని ఆశీస్సులు ఉంటాయి. మన దేశము, మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోగలం.
సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో మరి పార్టిసిపేట్ చేసినటువంటి సెంట్రల్ గుంటూరు సినడ్ ప్రెసిడెంట్ గారైన బాబురావు గారికి, అదేవిధంగా వైకే గారికి, ఇక్కడ ఉన్న పెద్దలకు, ప్రతి ఒక్క నాయకులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఈరోజు అంబేద్కర్ గారు అంటే ఎటువంటి గొప్ప వ్యక్తి, భారత రాజ్యాంగ నిర్మాత, సామాజిక తత్వవేత్త, రాజకీయ నీతిజ్ఞుడు. అటువంటి గొప్ప వ్యక్తి వర్ధంతి అంటేనే ప్రపంచంలోనే ఒక యూనివర్సిటీలో, కొలంబియా యూనివర్సిటీలో ఈ రోజుకి అంబేద్కర్ గారి విగ్రహం ఉంది. అంబేద్కర్ గారి విగ్రహంకి పక్కన కనీసం అమెరికా ప్రెసిడెంట్ విగ్రహం కూడా లేదు. అటు ఎంత గొప్ప వ్యక్తి అయితే అమెరికా యూనివర్సిటీలో ఆయన విగ్రహం పెట్టారనేది ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోవాలి. ఆనాడు అంబేద్కర్ గారు మహిళల కోసం ఎన్నో గొప్ప కార్యాలు చేసి చూపించారు. మరి కార్మికులు, మహిళా కార్మికుల కోసం ఆయన పని గంటలు తగ్గించి, అదేవిధంగా మైనింగ్ లో పనిచేసేటువంటి కార్మికుల కోసం వాళ్ళకు కూడా 12 గంటలు ఉన్న పని గంటలను 8 గంటలు చేసిన గొప్ప వ్యక్తి. మగవారితో సమానంగా మహిళలకు సమాన వేతనాలు ఇవ్వాలని చెప్పి మరి చెప్పిన గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అటువంటి గొప్ప వ్యక్తి కోసం ఈరోజు మరి మేము ఇది చాలా చిన్న ప్రోగ్రాం ఈ విధంగా చేయటం అనేది చేయాలనుకున్నాం. భవిష్యత్తులో మహిళలందరూ కూడా ఈ గుర్తు పెట్టుకోవాల్సిన ఒకే ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే.
వస్త్రదానం చేయడం అనే కార్యక్రమం గొప్పది.
మరో ముఖ్యమైన విషయం, ఎవరికి ఇవ్వాలా? ఎవరైతే అర్హులో, పేదవాళ్ళు, దీనావస్థలో ఉన్నవాళ్ళు, అత్యంత పేదరికంలో మగ్గుతున్న వాళ్ళు, వాళ్ళని ఎంచుకొని ఇస్తున్నా అంటే ఇక్కడ మూడు అంశాలు నేను అభినందిస్తున్నా. ఈ రోజు ఎంచుకోవడం, వస్త్రదానం ఎంచుకోవడం, ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఎంచుకోవడం. ఈ మూడు కారణాల రీత్యా నేను జయసుధని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ చీరలు తీసుకున్నటువంటి మహిళా సోదరీమణులకు నేను చెప్పేది ఏమిటంటే, ఆ మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహిళల కోసం, ఆయన పురుషుడే, ఆయన మహిళల కోసం ఆయన చేసిన త్యాగం, కృషి మామూలు విషయం కాదు. మహిళల కోసం బిల్లు పెడితే ఆ బిల్లు గవర్నమెంట్ ఆమోదించలేదని మంత్రివర్గం, ఆయన తన మంత్రివర్గాన్ని